దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన అతి శ్రేష్టమైన మిక్కిలి ప్రశస్తమైనటువంటి క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. గడిచినటువంటి వారాల్లో అనేకమైనటువంటి నిగూఢమైన సత్యాలు, సర్వసత్యంలో కూడా అనేక విషయాలను బట్టి మనం అందరం కూడా దేవుని మూలంగా నడిపించబడ్డాం. అందులో ఏ విధమైనటువంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే ఈ రాకడికి సంబంధించినటువంటి గుర్తులు నేను చెప్పేటువంటి క్రమంలో కావచ్చు, ఈ మందిర నిర్మాణానికి సంబంధించినటువంటి ఆ విషయాల్లో కావచ్చు, అలాగే ఎర్రనిపెయ్య బలివ్వబడుతుంది అనేటువంటి విషయంలో నేను ఇచ్చిన సమాచారంలో కావచ్చు, అలాగే ప్రస్తుతం iran కి israel కి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధ వార్తల గురించినటువంటి సమాచారంలో కావచ్చు, చాలామంది అపోహపడి నన్ను ప్రశ్నిస్తున్నారా, లేకపోతే నేను చెప్పినటువంటిది వాళ్ళకి అర్థం కాక ఇలాంటి సందేహాలు వస్తూ ఉన్నాయా, లేకపోతే వాళ్ళు సరిగ్గా bible అనేటువంటిది చదవక ఒకవేళ ఇలాంటి అపనమ్మకాలు అనేటువంటివి చోటు చేసుకుంటున్నాయో నాకైతే తెలియదు. కానీ నేను గడిచినటువంటి రోజుల నుంచి కొంచెం ఫ్రీక్వెంట్గా చాలా ఎక్కువ సార్లు ఈ రెండవ రాకడకి సంబంధించిన సిద్ధపాటు గురించినటువంటి విషయాల్ని చాలా వరకు కూడా నేను తెలియపరచడానికి ఇష్టపడ్డానండి. ఆ దేవుని రాకడ సమీపంగా ఉంది, సంఘం ఎత్తబడేటువంటి కాలం ఏ సమయంలో అయినా సరే అది జరగచ్చు, దేవుని యొక్క దివ్యమైన రాకడికి మనందరం కూడా సిద్ధపడవలసిన అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తున్నప్పుడు సుమారుగా ఆ నూటిలో తొంభై ఎనిమిది మంది అనుకూలమైన రీతిలోనే పాజిటివ్గానే రెస్పాండ్ అవుతున్నారు. కానీ కొంతమంది మరి తెలిసా తెలియక, లేకపోతే మన బోధనలు తప్పుపట్టాలనేటువంటి ఉద్దేశమా, లేకపోతే క్రీస్తు వారంటే వాళ్ళకి ఇష్టం లేనటువంటి కారణమో తెలియదు, కానీ చాలామంది ఒక విషయాన్ని బట్టి ఎక్కువగా తప్పు పడతా ఉన్నారండి. అందుగురించే ఖచ్చితంగా ఆ విషయంలో ఉన్నటువంటి సందేహాన్ని తప్పక నేను తీర్చాలనేటువంటి ప్రేరణ నేనైతే పొందుకొని ఉన్నానండి. ఏంటి ఆ విషయం అని అంటే, దేవుని రాకడ అతి సమీపంలో ఉంది, దేవుని రాకడ అతి సమీపంలో ఉంది, దేవుడు వచ్చేటువంటి వేళ ఇదే, మనం అందరం కూడా సిద్ధపడాలి, మనం అందరం కూడా సిద్ధపడాలని మీరు చెప్తున్నారండి అని అంటూ వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, ఇప్పుడప్పుడే దేవుడు రాకడ రాదండి, ఇంకా సంభవించవలసినవి ఇంకనూ కూడా జరగవలసినటువంటివి చాలానే ఉన్నాయండి, చాలానే ఉన్నాయండి అనేటువంటి విషయాన్ని వాళ్ళు తెలియపరుస్తూ ఉన్నారు. ఆ విషయంతో పాటుగా నేను రీసెంట్గా ఎర్రని పెయ్యను గూర్చిన బలి గురించి నేను చెప్పడం జరిగింది. Jerusalem యొక్క మూడవ దేవాలయం కూడా కట్టాలని ఆలోచనలో వాళ్ళు ఉన్నారు అనేటువంటి విషయాన్ని కూడా నేను చెప్పడం అయితే జరిగింది. ఆ ఆ విషయాల్లో కూడా ఆ సమాచారం ఇస్తూ చేసిన వీడియోస్లో కూడా చాలామంది నన్ను ప్రశ్నించారండి. అంటే యూట్యూబ్ వేదికగా నన్ను ప్రశ్నించిన వాళ్ళు ఉన్నారు. అలాగే నా పర్సనల్ నెంబర్కి ఫోన్ మెసేజ్ చేసి వాళ్ళు ప్రశ్నించినటువంటి వ్యక్తులు కూడా లేకపోలేదు. వాళ్ళు అడుగుతున్నటువంటి ఆ ప్రశ్న ఏంటంటే, అసలు ఎర్రనిపెయ్య యొక్క బలికి మూడవ Jerusalem దేవాలయం యొక్క మందిర నిర్మాణానికి దేవుడి రాకడికి అసలు సంబంధం ఉందా అండి? అసలు bible మీరు ఎప్పుడన్నా చదివారండి? అసలు bible పట్ల మీకు సరైన అవగాహన ఉందా అండి అనేటువంటి ప్రశ్న నన్ను చాలామంది వేయడం జరిగింది. నేను ఒకసారి నేను ఎప్పుడూ కూడా చెప్తున్నానండి, నేను bible చదివేనా ఎన్నిసార్లు చదివానా అనే దానికంటే కూడా నాకు bible ట్రైనింగ్ అనేది లేదండి. ఈ మాత్రం నేను చెప్తున్నానన్నా సరే దేవుని యొక్క మహాకృప, ఆయన యొక్క సహాయాన్ని బట్టి మాత్రమే నేను ఈ వాక్య లోతుల్లోకి వెళ్ళి నేను చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను తప్ప నేను ఏదో పెద్ద మేధావినని, నేను ఏదో పెద్ద జ్ఞానినని, నాకు తెలిసినంత ఇంకెవరికీ కూడా తెలియదని నేను ఏ రోజు కూడా మాట్లాడలేదు. అయితే వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్న వాళ్ళు తెలియక అడుగుతున్నారా, లేకపోతే అమాయకంగా అడుగుతున్నారా, లేకపోతే నిజంగానే కావాలనే ఉద్దేశంతో వాళ్ళు అడుగుతున్నారో లేదో నాకు తెలియదు కానండి, వాళ్ళు అడుగుతున్న ఇదే ప్రశ్న ఏంటంటే, మందిర నిర్మాణానికి ఎర్రని పెయ్యి యొక్క బలికి దేవుని రాకడికి సంబంధం ఉందా? మరి అలాంటప్పుడు దేవుని రాకడికి ఎర్రని పెయ్యికి సంబంధం కుదురుస్తారేటండి? ఎర్రని పెయ్యికిని దేవుడి యొక్క ర్యాప్చర్కి సంబంధం కుదురుస్తారేటండి? మూడవ Jerusalem దేవాలయానికి అసలు దేవుని రాకడికి సంబంధం ఉందా అండి అని చెప్పి చాలామంది నన్ను నెగిటివ్గా కామెంట్ చేయడం జరిగిందండి. నెగిటివ్గా వాళ్ళు కమెంట్ చేస్తూ చేయడం జరిగింది. అలాగే అసలు మనకి ఎర్రని పెయ్యి సంబంధం ఉందా అంటున్నారు. అసలు Jerusalem మూడవ దేవాలయానికి మనకి సంబంధం ఉందా అని అంటున్నారు. నీ శరీరమే నా దేవాలయం అన్న దేవుడికి ప్రస్తుత లోకంలో కనబడుతున్నటువంటి కట్టబోయేటువంటి దేవాలయానికి సంబంధం ఉందా అని అడిగే వాళ్ళు కూడా లేకపోలేదనే అంటాను. మీరు అన్నదంతా కూడా నిజమే. నేను ఇప్పుడు మనం అక్కడ కట్టబోయేటువంటి మూడో Jerusalem దేవాలయానికి కానీ ఎర్రని పెయ్య బలి ఇవ్వడం గురించి కానీ మనకే సంబంధం లేదు. నిజంగా వాళ్ళు కట్టినా కట్టకపోయినా మనకు వచ్చే నష్టం ఏం లేదు. వాళ్ళు బలిచ్చినా ఇవ్వకపోయినా మనకు వచ్చేటువంటి ఇబ్బంది ఏమీ లేదు. కానీ నేను మందిరానికి ఎర్రని పెయ్యికి నేను వాల్యూ ఇవ్వట్లేదండి. వాళ్ళకి నేను వాటికి నేను ప్రాముఖ్యత ఇవ్వట్లేదు. ఇవన్నీ కూడా రావ రావలసిన క్రీస్తుకి సూచనగా ఉన్నాయి. ఇవన్నీ కూడా క్రీస్తుకి ముంగుర్తులు అనే విషయం తెలియపరుస్తున్నాను. ఇవన్నీ జరగకుండా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆఖరి రాకడ, అనగా స్వయంగా ఆయనే భూలోకంలో ఆసీనుడయ్యి యుద్ధం చేస్తాడని ఉంది కదా, అర్మగిద్దోన్ అనేటువంటి యుద్ధం, అది జరగాలి అన్నా లేదా ఈ రాకడ సంఘం ఎత్తబడాలి అన్నా ఖచ్చితంగా ఈ ఎర్రని పెయ్యికి మూడు Jerusalem దేవాలయ నిర్మాణానికి ఖచ్చితంగా సంబంధం ఉంది అని నేను నమ్మడం కాదు, bible కూడా నొక్కి ఒక్క నుంచి చెప్తున్నటువంటి విషయం అండి ఇది. ఖచ్చితంగా మందిర నిర్మాణంతో నాకేం పని లేదు, ఎర్రనిపెయ్య బలిస్తే ఏంటి, బలివ్వకపోతే ఏంటి, నాకు అది పని లేదు. నేను క్రీస్తు సంబంధికుని. క్రీస్తు అందరి పక్షాన ఆయన బలి అయిపోయాడు, ఆయనే మందిరమే ఉన్నాడు. అందుకే ఆ మందిరానికి మధ్యన ఉన్న అడ్డదారిని కూడా చిరిగిపోయింది. ఇంకా ఆయన దగ్గర రావడానికి మందిరాలతో సంబంధం లేదు, యాజకులు ఏం అవసరం లేదు, ఎవరైనా సరే ఆయన దగ్గర రావచ్చని చెప్పి అడ్డదార కూడా చిరిగిపోయేటువంటి ఒక నిదర్శనాన్ని నేను పెట్టడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా ఆయన రాకడికి గుర్తులు, సూచనలు అనే చెప్పి చెప్పేటువంటి ప్రయత్నం మాత్రమే. అది మీరు ఎలా చెప్తారండి, మీరు ఎలా అనుకుంటున్నారండి అని అనొచ్చు. రీసెంట్గా కూడా నేను పెట్టిన కొన్ని వీడియోస్లో కొంతమంది కౌంటర్గా చేసినట్టు చేశారు వీడియోస్లో. అసలు Jerusalem మూడో దేవాలయం అనేది కట్టబడే కట్టబడదు, కావాలంటే అక్కడ రాసుకోండి, Jerusalem దేవాలయం ఇప్పుడు కట్టే అవకాశమే లేదన్నట్టుగా కొంతమంది కూడా వీడియోలు చేయడం అయితే జరిగింది. వాటిని కూడా మన వాళ్ళు చాలామంది పంపించారు. నన్ను ప్రేమించి నన్ను గౌరవించే వ్యక్తులు కూడా చాలామంది ఇప్పటికప్పుడు ఫార్వర్డ్ చేస్తున్నారు. అన్ని అయితే చూసే అవకాశం ఉన్నప్పుడు చూస్తున్నాను, లేకపోతే చూసే అవకాశం లేనప్పుడు చూసే పరిస్థితులు లేనప్పుడు నేను చూడలేకపోతున్నాను. అయితే వాళ్ళు అన్నమాట అంటే ఈ మందిర నిర్మాణం ఇప్పుడు అప్పుడే జరిగేది కదంటున్నారు. సరే, ఇప్పుడు జరగదు, నేను కూడా ఇప్పుడు జరుగుతుందని నేను అనట్లేదు. మరి ఎర్రని పేయి కోసుకుని వాళ్ళు తినడానికా? ఇప్పుడు ఐదు ఎర్ర పేయలు రెడీగా ఉన్నాయని అన్నది వాళ్ళేనా? ఆ బూడిదని సేకరించడానికి పరిశుద్ధమైన కొహెను కూడా మాకు లభ్యమయ్యాడు అనేటువంటి విషయాన్ని చెప్పింది ఆ వాళ్ళేనా? రెండు సంవత్సరాల రెండు నెల రెండు నెలల నుంచి మూడు సంవత్సరాల లోపు ఖచ్చితంగా వాటన్నిటినీ కూడా బలివ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పింది యూదులేనా? మరి నేనైనా చెప్పినా ఏమన్నా? అదంతా కూడా ఉంది కదా. ఒకప్పుడైతే ఆ కొన్ని డిఫెక్ట్స్ని బట్టి, ఆ టైం క్రాస్ అయిపోయిన కారణాన్ని బట్టి ఎర్రని పేయలు అయితే వాళ్ళు తెచ్చుకున్నారు, కానీ ఎందుకు పనిచేయక కోసుకొని తిన్నారు వాళ్ళు. మరి ఇప్పుడు ఎర్రని పేయ తెచ్చుకున్నది కోసుకొని తినడానికి కాదు కదా, లేకపోతే వ్యర్థంగా దాన్ని ఉంచడానికి కాదు కదా, దాన్ని ఇక్కడ పెంచి పోషించి వయసు బాగా పరిగెట్టుగా ముదరగా చేసేట్టుగా వాళ్ళ ఆలోచన కాదు కదా. ఖచ్చితంగా ఎర్రని పేయని మరొక దేశంలో ఉంచి పెంచి మళ్ళీ israel భూభాగంలో తీసుకుని రావాలి రాగలిగారంటే దాన్ని ఖచ్చితంగా బలివ్వాలనే ఉద్దేశం ఉంది కదా. ఇప్పుడు బలిచ్చిన తర్వాత మందిరం కట్టరా? బలి మరి బలి ఇవ్వడం ఎందుకు? ఇప్పుడు మందిరం కట్టబడాలి అంటే ఎర్రని పెయ్యి ఉండాలి. ఎర్రని పెయ్యి ఉంటేనే కానీ మందిరం కట్టబడడం అనేది జరగదు. మందిర నిర్మాణం జరిగినప్పుడు ఆ ఆవరణాలని లేకపోతే ఆ పరికరాలన్నింటినీ కూడా ఈ రక్తంతో వాటిని శుద్ధీకరించాలి. ఇవన్నీ కూడా జరగాలి. జరగాలి అంటే ఎర్రని పెయ్యి ఉండాలి. ఎర్రని పెయ్యి ఉంది, మరి ఎర్రని పెయ్యి బలి ఇవ్వాలి. ఎర్రని పెయ్యి బలి ఇచ్చిన తర్వాత మందిరం అనేది ఉండాలి కదా. ఇప్పుడు ఎర్రని పెయ్యిని బలిచ్చేసి ఎప్పుడో మందిరం కట్టినప్పుడు మళ్ళీ ఇంకొక ఐదు ఎర్రని పెయ్యలు తెచ్చుకుందాము, వేసి అప్పుడు మళ్ళీ రక్త ప్రోక్షణ జరిగిద్దామంటే కాదు కదా. ఎర్ర పెయ్య బలివ్వబడింది అంటే ఖచ్చితంగా మందిర నిర్మాణం యొక్క ప్రా పనులు ప్రారంభమయ్యేనే ఉండాలి, లేదా మందిరం ఎంతో కొంత ఆ ప్రారంభించబడైనా ఉండాలి. ఈ రెండు జరగకుండా మాత్రం ఎర్రనిపెయ్య బలిచ్చి ఎవరికి ఉపయోగం లేదు. వాటిని తెచ్చిపెట్టుకున్నారు, వాటికి వన్ ఇయర్ టైం ఉంది. ఈ వన్ ఇయర్ టైంలో కానీ వాటిని బలి ఇవ్వకపోతే ఎందుకు పని చేయవు. కాబట్టి బలి ఇచ్చిన మరుక్షణమే, లేకపోతే మందిర నిర్మాణం జరిగినటువంటి సుమారు గడియల్లోనే ఎర్రని పెయ్య అనేటువంటిది బలి ఇవ్వవలసిన అవసరం ఉంది. ఇప్పుడు బలిచ్చి మందిరం ఎప్పుడో కడతాదంటే కడతానంటే ధర్మశాస్త్రం ఒప్పుకోదు. పండితులారా, ఈజీ, చాలా ఈజీగా కమెంట్ చేయడం చాలా ఈజీ అండి. నెగిటివ్గా ఒక వ్యక్తిని ఉద్దేశించి మాట్లాడడం చాలా ఈజీ అండి. కాదంటారా? స్టేడియంలో కూర్చొని విరాట్ కోహ్లీ సిక్స్ కొట్టు, ఫోర్ కొట్టు, ఆ బాల్ అలా వదిలేసేవేటని చెప్పి సలహాలు ఇవ్వడం చాలా ఈజీయే. కానీ గ్రౌండ్లో నిలబడి ఆడడం చాలా కష్టం. సలహాలు అందరూ ఇస్తారు, పేర్లు అందరూ పెడతారు, అందరూ నెగిటివ్ కామెంట్స్ చేసేటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు. చాలా ఈజీ, పెద్ద విషయం ఉంది, టైప్ చేస్తే అయిపోయిందే. కానీ గ్రౌండ్లో ఆడతాడు కదా, స్టేడియంలో కూర్చొని ఆడేటువంటిది అసలైనటువంటి ప్రయాస. కష్టం అంటే ఆయనది, సలహాలు ఇచ్చేటువంటి వ్యక్తులు కాదండి. అంటే నేనేదో గొప్ప చేసుకోవాలన్న ఉద్దేశం నాకు లేదు కానండి, కొంతమంది ఆ కమెంట్స్ని బట్టి బాధపడుతున్నాను అని అన్న కానీ ఇదేంటి ఒక క్రైస్తులై ఉండి అర్థం చేసుకోకపోగా, ప్రయాసను అర్థం చేసుకోకపోగా, వాక్యంలో ఎదిగి ఉండి కూడా, వాక్యం తెలుసుండి కూడా, వాక్యం పట్ల సరైన అవగాహన ఉండి కూడా మరి తెలిసి ఇలాగా కమెంట్ చేస్తున్నారా, లేకపోతే తెలియక ఇలాగా నెగిటివ్గా నిరుత్సాహపరిచేటువంటి ఆలోచనలో వాళ్ళు ఉంటున్నారా అనేటువంటిది కొన్ని కొన్నిసార్లు అనిపిస్తూ ఉందండి. ఎందుకంటే రీసెంట్గా పెట్టిన ఒక వీడియోలో ఇప్పుడే నెతన్యాహుని అరెస్ట్ చేయబోతున్నారనే వార్త వచ్చిందని అంటే పెట్టాను. అది చాలామంది అన్ని మిస్ఇన్ఫర్మేషన్ అని చెప్పి అన్నారు. ఈ వార్త నేను వీడియో పెట్టడం కాదయ్యా, టూ వీక్స్ క్రితం చేసిన వీడియోలో కూడా ఆయన అరెస్ట్ చేయబోతున్నారు అనేటువంటి వార్తను నేను తెలియపరిచాను. మరి ఇప్పుడు ప్రత్యక్షంగా ఇంటర్నేషనల్ మీడియా విడుదల విడుదల చేసింది కదా, అప్పుడు నమ్మారు కదా. ఇంకా అన్నీ అనవసరమైన విషయాలు. కానీ వాళ్ళు కమెంట్ చేస్తూ ఏమన్నారంటే మిస్ఇన్ఫర్మేషన్ అంటున్నారు, మిస్గైడ్ చేస్తున్నారు, అంటే నేను దారి తప్పించేటువంటి బోధలు జరిగిస్తున్నానంట. నిజంగా నేను దారి తప్పించేటువంటి బోధకుల్లా కనబడుతున్నానండి? నిజంగా దారి తప్పించేటువంటి బోధకుడిని అయితే అండి, రాధా మనోహర్ దాస్ అనేటువంటి ఒక క్రైస్తవ వ్యతిరేకి అనేటువంటి ఒక వ్యక్తి పాస్టర్లకి సవాలు విసురుతూ క్రైస్తవ్యాన్ని ముస్లింలను ఉద్దేశించి ఎడారి మతస్థుల్లారని చెప్పి అతి కిరాతకంగా కించపరుస్తూ మాట్లాడుతున్నప్పుడు పాస్టర్లను అందరినీ కూడా దమ్ముంటే ఎవరైనా సరే ఈ ఇరవై ఆరు ప్రశ్నలకి సమాధానం చెప్పగలిగేటువంటి వ్యక్తి ఉంటే చూసుకుందామని చెప్పి గొలియాతు israel సమక్షంలోకి వచ్చి కుక్కల్లారా అని తిడుతుంటే నిలబడి ఇరవై ఆరు ప్రశ్నలకి సమాధానం చెప్పి వాళ్ళ యొక్క నోర్లు ముయ్యించి ఆ ప్రశ్నలు అడిగిన వ్యక్తికి ఫోన్ చేసి చూడమన్నటువంటి వ్యక్తిని మిస్లీడ్ చేశాను కదండి నేను.
ఆయన అంద అందరి ముందు కూడా క్రైస్తవుల్ని చాలా దారుణంగా మాట్లాడతా, సేవకులను దారుణంగా మాట్లాడతా, శవాన్ని పూజిస్తున్నారని దారుణంగా మాట్లాడతా, దమ్మున్న ఏ ఒక్కడైనా సరే ఇరవై ఆరు ప్రశ్నలకి సమాధానం చెప్తే నేను ఓడిపోయినట్టే, కోటి రూపాయలు నేను ఇస్తానని చెప్పి సవాలు విసిరితే ఒక్కరు కూడా నిలబడలేదండి, ఒక్కరు కూడా రాలేదండి. ఆ సమయంలో బాధపడి ఎంతమంది ఉండి ఒక్కరు కూడా సమాధానం చెప్పలేకపోతారని చెప్పి ఇరవై ఆరు ప్రశ్నలకి సమాధానం అందించి వాళ్ళ యొక్క నోర్లు ముయించినందుకు నేను మిస్లీడ్ చేస్తున్నాను. క్రైస్తవ్యానికి మిస్ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఇస్తూ నేను మార్గాల్ని తప్పుదారి పట్టిస్తున్నానా సార్? నాకు తెలియకొడుతున్నానండి. ఆరు వందల అరవై ఆరు ముద్ర గురించినటువంటి సమాచారం రిస్క్తో కూడింది, కానీ ఇది చెప్పకపోతే ఎలాగా అనేటువంటి విషయాన్ని తెలుసుకుని నిర్భయంగా ఆరు వందల అరవై ఆరు ముద్ర ఏంటో అని చెప్పి సమాజంలో నిలబడి స్పష్టమైన రీతిలో తెలియపరిచాను. మిస్లీడ్ చేశానా నేను ఎవరినన్నా? లేకపోతే ఆ గోపి అనేటువంటి వ్యక్తి ఎంత మాట్లాడుతూ ఉంటాడో మేరీ మరియమ్మ గారిని, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జనన విధానాన్ని చాలా కించపరుస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ముప్పై ఆరు ప్రశ్నలు వేసి రెండు రాష్ట్రాలకి పాంప్లెట్లలో పంచిపెడుతూ ఏ ఒక్కడున్నా సరే ఈ ఒక్క క్వశ్చన్కైనా సరే సమాధానం చెప్పండి, యెహోవా దేవుడు ఆడవాళ్ళని గుర్రంతో సైనించమన్నాడని చెప్పి లేఖనాలు చూపించిన వాటికి ముప్పై ఆరు ప్రశ్నలకు సమాధానం ఇచ్చి వాళ్ళు నోరు మూయించినందుకు నేను మిస్ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, నేను మిస్గైడ్ చేస్తున్నాను కదండి. నాకేం పని పాటు లేక కాదు సార్, నేను చాలా ప్రయాస, చాలా కష్టపడి చాలా విషయాలు నేర్చుకుని నేను తెలియపరచడానికి ప్రయత్నిస్తున్నాను. నేను ఏదో మీ సానుభూతి పొందుకోవడానికి కూడా నేనేమి ఈ మాట చెప్పట్లేదు. ఈ రోజున నిన్నటి నిన్నటి దినాన్న మా మామయ్య గారు చనిపోయారు. నన్ను చేతులతో ఎత్తుకొని పెంచిన మా మామయ్య గారు చనిపోయారు. ఇప్పటికీ బాడీ అక్కడే ఉంది, ఎందుకంటే అబ్రాడ్ నుంచి రావాల్సిన అక్కలో చెల్లి ఇంకా రాలేదు. కుటుంబం అంతా అక్కడే ఉంది, కుటుంబం అంతా కూడా బాడీ దగ్గరే ఉన్నారు, కుటుంబం అంతా కూడా మా మేనత్త గారి ఇంట్లోనే విలపిస్తూ ఉన్నారు. కానీ ఈ రోజున వాళ్ళతో పాటు ఉండవలసిన నేను ఇక్కడ ఉండి వీడియో చేయవలసిన అవసరం ఎందుకు వచ్చింది తెలుసా? ఖచ్చితంగా చాలామంది ఆత్మలకు అవసరమైనటువంటి విషయాన్ని నేను తెలియపరచాలి. దేవుడు నాకు భారాన్ని ఇచ్చాడు, నాకు ఒక బాధ్యతనిచ్చాడు. బంధువులు తిట్టుకున్నా పర్లేదు, ఎంతమంది ఏమనుకున్నా పర్లేదని చెప్పి ఈరోజు అందరితో అక్కడ ఉండవలసిన నేను ఈరోజు ఇక్కడ ఉండవ ఉండడానికి కారణం ఏమంటారండి? ఏమొస్తుంది అంటారండి? బంధువులు బంధువులతో పేర్లు పెట్టించుకోవడానిక, అందరితో తిట్లు తిట్టించుకోవడానికి చేసేదంతా నేను ఈజీ సార్. నెగిటివ్ కమెంట్ చేయడం చాలా ఈజీ అండి, కానీ అర్థం చేసుకోవడం చాలా కష్టం. చాలామంది అడుగుతున్నారండి, ఎర్రని పేకి మూడవ jerusalem దేవాలయం యొక్క నిర్ నిర్మాణానికి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడికి లేదంటే సంఘం ఎత్తబడ్డానికి సంబంధం ఉందా? సంబంధం లేదు కదా అని అంటున్నారు. ఎందుకు సంబంధం లేదు? jerusalem యొక్క దేవాలయం కట్టబడాలి అంటే ఎర్రని పెయ్య బలివ్వాలి. ఎర్రని పెయ్య బలివ్వకుండా మందిరం కట్టబడదు. కాబట్టి మందిరం లేకుండా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆఖరి రాకడ జరగదు.
ఆఖరి రాకడ జరగదు. సంఘం మరి ఎప్పుడు ఎత్తబడుతుంది? మందిర నిర్మాణానికి ముందా, మందిర నిర్మాణానికి తర్వాత అనేది ఒక్కొక్కరు ఒక రకమైన భిన్నాభిప్రాయం కలిగి ఉన్నారు. కాబట్టి ఆ విషయంలోకి నేను వెళ్ళాలని అనుకోవట్లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు భూలోకం మీదకి ఆసీనుడయ్యి అర్మగిద్దోను అనేటువంటి యుద్ధ ప్రాంగణాల్లో ఆయన యుద్ధం చేయాలన్నా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ జరగాలి అన్నా ఖచ్చితంగా మందిరం ఉండి తీరాలి. మందిరం లేకుండా ఆయన రారు. మందిర నిర్మాణం జరిగిందంటే మనకు అర్థం అవ్వాలి ఆయన వచ్చేటువంటి సమయం ఆసన్నమైందని, పరలోక ద్వారం దగ్గర ఆయన రెడీగా నిలిచి ఉన్నారని. మీకు ఎలా చెప్తారు, మీరు ఎలా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారో అని మీరు అనొచ్చేమో. నేను మాట్లాడలేదండి. మీకు మూడు ఆధారాలు చూపిస్తాను. ఒకటి పాత నిబంధనకు సంబంధించిన ప్రవచనాత్మకమైన ఆధారం, దానియేలు భక్తుడు రాసినటువంటి విషయాన్ని కానీ గమనిస్తే దానియేలు పదకొండో అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని కానీ మనం చదివితే దానియేలు ముందు ముందుగానే ఈ విషయాన్ని తెలియపరిచాడు. ఏమనంటే, అతని పక్షమున శూరులు లేచి పరిశుద్ధ స్థలపు కోటను అపవిత్రపరిచి అనుదిన బలి నిలిపివేసి నాశనమును కలుగుజేయు హేయమైన వస్తువు నిలవబెట్టుదురు. అనుదిన బలిని నిలిపివేస్తారంట. ఎక్కడ నిలిపేస్తారు? అనుదిన బలి అనేది ఎక్కడ జరుగుతుందండి? రోడ్డు మీద జరుగుతుందా? లేకపోతే సినగాగ్స్లో ఏమన్నా జరుగుతూ ఉంటుందా? లేకపోతే ఎవరి ఇళ్లలో కావలిస్తే వాళ్ళ ఇళ్లలో యూదులు జరిపించుకునే అవకాశం ఉందా? అనుదిన బలి అనేటువంటిది మందిరంలో జరగాలి. మందిర ప్రాంగణ ఆవరణల్లో జరిగేటువంటి పద్ధతి అది. మోషే గారు అది ఏర్పాటు చేశారు. అదంతా కూడా ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉంది. అది ప్రస్తుతం మందిరం లేదు. మరి మందిరం లేనప్పుడు హేయమైన వస్తువు ఆ మందిరంలో నిలవబెడతారు అని ఎందుకు రాశాడు ఇక్కడ? అనుదిన బలి ఆగిపోద్దని ఎందుకు రాశాడు? అంటే ఎప్పుడు జరిగే దాని గురించి రాశాడు ఈయన? అంటే మందిరం అనేది కట్టబడుతుంది. మందిరం అనేటువంటిది కట్టబడినటువంటి ఆఖరు మూడున్నర సంవత్సర ప్రారంభ దశలో అనుదిన బలిని నిలిపివేస్తాడో ఆ antichrist అనేటువంటి వాడు. నిలిపివేసిన తర్వాత హేయమైనటువంటి వస్తువు ఆ పవిత్ర స్థలంలో ఉంచుతారని ఉంది. అంటే మందిరమా కాదా అది? నాకు తెలియక అడుగుతున్నాను. మరి మందిరం కట్టబడకుండా ఏడు సంవత్సరాల శ్రమకాలం ఎలా మొదలవుద్దండి? ఈ హేయమైనటువంటి వస్తువు మందిరంలో పెట్టేది ఆ ఏడు సంవత్సరాల శ్రమకాలంలోనేనా, లేకపోతే శ్రమకాలాన్ని ముందు కానీ వెనకాల కానీ ఏమన్నా పెడుతున్నారా? పోనీ అదన్నా చెప్పండి. ఈ పదకొండు దానియేలులో రాయబడింది, దానియేలు ఏడు అలాగే తొమ్మిదో అధ్యాయంలో రాయబడింది. ఇదంతా కూడా ఎస్కటాలజీయే కదా. అంత్యదినాల్లో జరిగేటువంటి విషయాలు bible ప్రకారంగా ఆ ధర్మశాస్త్ర పరంగా రాయబడినటువంటి విషయాలే కదా. మరి నేను అడుగుతున్నాను, శ్రమకాలంలో జరిగేటువంటి విషయాన్ని రాశాడు. శ్రమకాలంలో జరిగే విషయాల్లో మందిరం కనబడుతుంది ఇక్కడ.
ఆ ఏడు సంవత్సరాల శ్రమకాలంలో మందిరం కట్టబడాలి ఈ పాటికి. అప్పుడు అన్యులు వచ్చి దాన్ని తొక్కుతారని అన్నాడు ఆయన. హేయమైనటువంటి నిషిద్ధ వస్తువుని పెడతారని ఉంది అక్కడ. అనుదిన బలుల్ని నైవేద్యాలను ఆపేస్తాడని ఉంది. ఎప్పుడు జరుగుతాయి అన్నిని? శ్రమకాలంలో కాదా నేను అడుగుతున్నాను. శ్రమలు అయిపోయిన తర్వాత జరుగుతాయా? నన్ను ఎవరైతే ఇలాగా క్వశ్చన్లు వేస్తున్నానో వాళ్ళని అడుగుతున్నాను, ఎప్పుడు జరుగుతాయి అన్నీ కూడా? శ్రమకాలంలో కదా జరిగేది. మరి శ్రమకాలంలో ఈ జరుగుతున్నాయంటే అప్పుడు మందిరం అనేది కట్టబడి ఉండాలి కదా. కట్టబడిందనే కదా ఈయన దర్శనంలో చూసింది. మరి ఎంతకంటే మీకు ఏం కావాలండి? ఇది పాత నిబంధనకు సంబంధించిన ప్రవచనం. పోనీ కొత్త నిబంధనకు సంబంధించిన విషయం నేను మాట్లాడుతాను చూడండి. లూకా సువార్తకైనా చూస్తే ఇది నేను చెప్పింది కాదు కదా, నేను చెప్పిన విషయం అయితే కాదు కదా, యేసుక్రీస్తు ప్రభు వారే స్వయంగా మాట్లాడినటువంటి విషయం కనుక అది కూడా చెప్తాను. మందిరం అనే దానికి ఎర్రని పెయ్యికి దేవుని రాకడికి సంబంధం ఉందా లేదనేది అక్కడి నుంచి నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను చూడండి. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయాన్ని కూడా చూస్తే, లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనం అనుకుంటా, ఇరవై నాలుగో వచనం చదివితే, వారు కత్తివాత కూలుదురు, చెరపట్టబడిన వారే సమస్తమైన అన్ని జనముల మధ్యకి పోవుదురు, అన్య జనముల కాలములు సంపూర్ణమగు వరకు Jerusalem అన్య జనముల చేత త్రొక్కబడును. ఇది ఎప్పుడు రాయబడింది? Jerusalem అన్య జనముల చేత త్రొక్కబడును అనేటువంటి విషయం ఎప్పుడు జరిగేటువంటి విషయం గురించి ఆయన ముందుగా రాయడానికి ఇష్టపడ్డాడు. అది కూడా శ్రమకాలంలోనే జరిగేది. గర్భిణీ స్త్రీలకు శ్రమ, కొండల తట్టు వారు పారిపోతారు అనే విషయం అంతా కూడా ఇదంతా ఆ ఆఖరి రోజుల్లో ఎస్కటాలజీకి సంబంధించిన విషయాలే కదా అది మాట్లాడేది. ఆయన అన్ని జనాలు అందరూ కూడా పరిశుద్ధమైన పట్టణాన్ని త్రొక్కుతారని అంటున్నారు కదా. పరిశుద్ధమైన పట్టణం అంటే అదే కదా. పోనీ ఇదే ఇదే వచనాన్ని మీరు కానీ ప్రకటన గ్రంథంలో కానీ చూసుకుంటే అక్కడ కూడా అదే మాట రాయబడి ఉంది. ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయం రెండో వచనంలో చూస్తే, ఆలయమునకు వెలుపట ఆవరణమును కొలత వేయక విడిచిపెట్టుము, అది అన్యులకి ఇయ్యబడెను, వారు నలభై రెండు నెలలు పరిశుద్ధ పట్టణమును కాలితో తొక్కుదురు. ఇందాక లూకాసువార్తలో రాయబడినటువంటిది ఇక్కడ పదకొండు రెండులో రాయబడేది ఒకటే. అన్య జనములందరూ కూడా పరిశుద్ధ పట్టణమును కాలితో త్రొక్కుదురు అనే మాట రాయబడి ఉంది. పరిశుద్ధ పట్టణం అంటే ఏంటి? దానియేలులో చెప్పినటువంటి హేయమైన వస్తువు, నిషిద్ధమైనటువంటి వస్తువు పెట్టేటువంటి ప్లేస్ ఏంటి? అసలు అనుదిన నైవేద్యము బలి ఆగిపోవాలంటే మందిరం అనేటువంటిది కట్టబడక్కర్లేదా? ఇంత ఇంత స్పెసిఫిక్గా, ఇంత క్లియర్గా bible లో ఇన్ని విషయాలు రాయబడి ఉంటే రెడ్ హైఫర్కి క్రీస్తు రాకడికి సంబంధం ఏంటండి? మందిర నిర్మాణానికి క్రీస్తు రాకడికి సంబంధం ఏంటండి అన్నట్టుగా మాట్లాడతారు ఏంటండి? అన్యజనాలు తొక్కుతారని ఉందండి. నిషిద్ధమైన వస్తువు పరిశుద్ధ మందిరంలో పెట్టబడుతుందని ఉందండి.
అనుదిన నైవేద్యములు బలులన్నీ కూడా ఆపివేస్తాడని ఉందండి. ఇది ఎవరు చేస్తారంటే antichrist చేస్తాడు. ఎక్కడ చేస్తాడంటే jerusalem యొక్క దేవాలయంలో చేస్తాడు. ఎప్పుడు చేస్తాడంటే ఏడు సంవత్సరాల శ్రమ కాలంలో చేస్తాడు. అది ఆఖరి మూడున్నర శ్రమకాల రో సంవత్సరాల్లో జరిగిస్తాడు. ఈ ఏడు సంవత్సరాలు జరిగిపోయిన తర్వాత కదా యేసుక్రీస్తు ప్రభు వారి ఆరోహణమయ్యేది. ఆయనే కదా భూమి మీదకి వచ్చేటప్పుడు. లేకపోతే ఈ మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల మధ్యన ఎన్నో వచ్చేస్తాడు ఆయన ఏమన్నా? అంటే ఆయన రావాలి అంటే అన్ని జనాలందరూ కూడా jerusalem పట్టణాన్ని తొక్కాలి. ఆయన రావాలి అంటే ఆ పరిశుద్ధమైనటువంటి మందిరంలో నిషిద్ధమైన వస్తువు ఖచ్చితంగా పెట్టుండాలి. ఇవన్నీ జరగాలి అంటే ముందుగా మన ఆ పరిశుద్ధ మందిరం కట్టబడి ఉండాలి. ఆ పరిశుద్ధ మందిరం కట్టబడాలి అంటే ఎర్రనిపెయ్య సిద్ధంగా ఉండాలి. ఎర్రనిపెయ్య పరిశుద్ధ మందిరము ఒకేసారి జరుగుతాయి ఆ పనులన్నీ కూడా. ఇవి ఏమీ జరగకుండా, మందిరం కట్టబడకుండా, ఎర్రనిపెయ్య అనేది బలి అవ్వకుండా క్రీస్తు రాకడ జరగాలంటే వాక్యానికి మరి విరుద్ధమైనటువంటి విషయం అని నేను నమ్ముతున్నానండి. నేను నమ్ముతున్నాను ఈ విషయాలన్నీ. కాబట్టి ఎక్కువగా మీరు ఆలోచించి మీరు బాధపడడం, లేకపోతే ఇబ్బంది పడడం, లేకపోతే వేరే వేరే కారణాలు బట్టి తప్పుగా తీసుకోవడం తప్ప వాస్తవానికి ఖచ్చితంగా ఉండాలమ్మా. అంటే క్రైస్తవులుగా మనకి ఎర్రని పేయతో మందిరంతో పని లేదు. అదొక సూచన, అదొక ముంగుర్తు. ఆయన రావాలంటే ఎన్ని నిర్మి నిర్మించబడాలి, ఎన్ని కూడా నెరవేర్చబడాలి, ఎన్ని కూడా జరగాలి. ఎర్రని పెయ్య ఉంది అని నేను చూడలేదు, నేను దగ్గరికి వెళ్ళి ఏం చూడలేదు, నేను ఏం తీసుకురాలేదు. ఆ యూదులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్, క్లియర్ ఇన్ఫర్మేషన్, అది క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంది. వాళ్ళు కూడా ఆ ఉపకరణాలన్నింటినీ కూడా సిద్ధంగా ఉంచుకున్నామని లాస్ట్ టూ ఇయర్స్ క్రితమే వాళ్ళు తెలియపరిచారు. అంటే మందిరం కట్టాలన్న ఆలోచనే ఉంది కదా వాళ్ళకి, లేకపోతే ఆ మాట అనవలసిన పని లేదు కదా. కాబట్టి ఇది ఎప్పుడన్నా జరగచ్చండి. అంటే ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్నాయి కనుక ఈ సమయంలో జరగకపోవచ్చేమో అని అనుకోవచ్చు, కానీ వాస్తవానికి ఈ యుద్ధాలు జరిగి శాంతిని తీసుకుని వచ్చి వీళ్ళు ఎక్కడ కడదాం అనుకుంటున్నారో మందిరం అక్కడ కట్టేందుకు చుట్టుపక్కల దేశాలు కూడా సమ్మతించేట్టుగా, పర్మిషన్ ఇచ్చేట్టుగా ఒప్పందం జరుగుతుంది. ఆ ఒప్పందం జరగాలి అంటే ఖచ్చితంగా antichrist వచ్చి తీరాలి. ఆయన రాబోయే కాలం సమీపంలో ఉంది, ఆయన రాబోతున్నాడు. ఆయన లోకానికి బయలుపరచబడేటువంటి దినాలు ఆసన్నమైనయి. ఇంకెంతకంటే నేను ఎక్కువ చెప్పాలనుకోవట్లేదు. అంత కష్టపడి అన్ని లక్షలు ఖర్చు పెట్టి ఒకసారి పోషించి పెంచినటువంటి ఎర్ర పెయ్యలు పాడైనట్టుగా ఈసారి చెయ్యరేమో అనే నమ్మకంతో మాట్లాడుతున్నాను నేను. ఒకసారి చేసిన తప్పు మళ్ళీ చేయరేమో అనేటువంటి ఒక నమ్మకంతో నేను మాట్లాడుతున్నాను తప్ప ఖచ్చితంగా ఈ రోజా రేపు అనేటువంటి విషయం అయితే కాదండి. ఖచ్చితంగా మందిర నిర్మాణం, ఎర్రని పెయ్య బలి క్రీస్తు రాకడికి ఖచ్చితంగా సంబంధం ఉంది, సంబంధం ఉంది. దయచేసి నన్ను అర్థం చేసుకుని నన్ను గౌరవించిన వాళ్ళు, నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి వాళ్ళు, ప్రోత్సహించిన వారిని బట్టి కూడా నేను దేవుని స్తుతిస్తున్నాను. మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ నిగూఢమైనటువంటి సత్యాలను అనేక మందికి షేర్ చేయండి, దైవాశీస్సులు పొందుకోండి. God bless you. Amen.